ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈ సంవత్సరంలో ఇది ఈరోజు ఆదివారం కదా, చివరి పునరుద్ధాన ఆరాధన ఈరోజు. కావున మనందరం కుటుంబాలు కుటుంబాలుగా దేవుడి మందిరానికి వెళ్ళి, అయ్యా ఈ సంవత్సరం అంతా మమ్మల్ని, మా కుటుంబాల్ని, మా పిల్లల్ని, మాకు కలిగిన సమస్తాన్ని కాచి కాపాడినందుకు నీకు స్తోత్రాలు అయ్యా అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి కుటుంబాలు కుటుంబాలుగా మందిరానికి వెళ్ళగలరని నా మనవి. అదేవిధంగా రాబోయే 2026 సంవత్సరానికి మనం ఎలా ముందుగానే ప్రిపేర్ అవ్వాలని చిన్న మాటలు మీతో పంచుకోవాలని నా ఆశ. ఒక్కసారి మనం ఎజ్రా గ్రంథం చదువుదాం. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం, ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు దేవుని సన్నిధి మమ్మల్ని మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణం కలుగునట్లుగా ఆయన్ని వేడుకొనుటకు ఆవాహ నది దగ్గర ఉపవాసముండుట ప్రకటించితిమి. ఆమేన్. Praise lord. చూడండి, వాళ్ళు ఏమంటారంటే బబులోను చెరలోనికి వెళ్ళిన తర్వాత 70 సంవత్సరాలు ఆ చెర నుంచి వారు విముక్తి పొంది తిరిగి ఇస్రాయేల్ దేశానికి వెళ్ళడానికి ప్రయాణమే వెళ్తుండగా ఆవాహ అనే నది దగ్గర గుడారాలు వేసుకొని 3 దినాలు ఉపవాస దినాలు ప్రకటించారట. దేని గురించి అంటే, అయ్యా మేము తిరిగి ఆ దేశానికి వెళ్తున్నాం, మా దేశానికి వెళ్తున్నాం, ఈ మార్గ మధ్యలో మాకు కానీ మా పిల్లలకు కానీ మా పశువులకు కానీ ఎటువంటి కీడు కలగకుండా ఉండాలని దేవుడి దగ్గర 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, అయ్యా మీరు మాకు తోడుగా ఉండండి, మాకు మాకు కలిగిన సమస్తానికి శుభకరమైన క్షేమకరమైన ప్రయాణం దయచేయండి అని దేవుడి దగ్గర వేడుకోవడానికి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. అదేవిధంగా మనం కూడా రాబోయే 2026 సంవత్సరంలో మనకి, మన ఆస్తికి, మన పిల్లలకి, మన కలిగిన అందరికీ శుభకరమైన మరియు క్షేమకరమైన ప్రయాణం కలిగినట్లుగా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని నా మనవి. మన ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సూరారంలో ఉపవాస ప్రార్థనలు ఆల్రెడీ ప్రకటింపబడ్డాయి. నిన్న ఒక రోజు అయిపోయింది, ఈ రోజు కూడా ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. ఇంకేవలం రేపు ఎల్లుండి 2 దినాలు మాత్రమే ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. మీరందరూ కుటుంబాలు కుటుంబాలుగా వచ్చి దేవుడి మందిరంలో ఉపవాసం ఉండి దేవుడి దగ్గర ప్రార్థన చేయండి. ఏం ప్రార్థన చేయాలంటే ఒక 3 విషయాలు నేను చెప్తాను. మొట్టమొదటిగా, దేవా ఈ సంవత్సరం అంతా మమ్మల్ని మా కుటుంబాల్ని ఏ కీడు అపాయం పాడు నాశనం కలగకుండా మమ్మల్ని కాపాడేవయ్యా అని కృతజ్ఞతాస్తుతులు దేవుడు చెల్లించండి. రెండవదిగా, అయ్యా మేము ఈ సంవత్సరంలో అనేక నిర్ణయాలు 2025 జనవరిలో ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం, కానీ ఆ నిర్ణయాలకు మేము కట్టుబడి ఉండలేకపోయాం. ఎన్నో బలహీనతలు, ఎన్నోసార్లు పొరపాట్లు చేసాం. ఆ పొరపాట్ల వల్ల నీ మనసును గాయపరిచాం. అందు గురించి మమ్మల్ని క్షమించదంటే నీ ఉపవాసం ఉండి కన్నీటితో దేవుడి దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టండి. మూడోదిగా 2026 సంవత్సరంలో మాకు అయా విజయోత్సవాలతో మమ్మల్ని మా కుటుంబాలను ఊరేగించి తండ్రి, 2026 సంవత్సరం మా కుటుంబం ఎక్కడికి వెళ్తున్నా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ఉపవాసంలో ప్రార్థన చేయండి. అలనాడు యోసేపు ఇంటి వారు అందరూ బేతేలుకి వెళ్ళగా యెహోవా వారికి తోడై ఉండినని ఒక మాట బైబిల్లో ఉంటుంది. యోసేపు ఇంటి వారు అందరూ బేతేలుకి వెళ్ళారట. అలాగే మన ఇంటి వారందరూ దేవుడు మందిరానికి వెళ్ళి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే 2026 సంవత్సరంలో దేవుడు మనకు తోడుగా ఉండి ఎక్కడికి వెళ్తున్నా మనకు విజయాలు ఇచ్చునుగాక. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.